ఆరోగ్యం పాడైపోయినప్పుడు, ఆర్థికంగా చితికిపోయినప్పుడు, ఏ దిక్కు చూసినా సహాయము అందదు అనుకున్నప్పుడు చూస్తున్న ప్రజలు అనే మాటలు ఇవే. అయిపోయింది వాళ్ళ పని, పొలం అమ్మేశారండి, వాళ్ళ ఆస్తులు తాకట్లో ఉన్నాయండి, ఫలానా వాళ్ళు నాలుగు రోజులు పోయిన తర్వాత వాళ్ళని ఇంట్లో నుండి బయటకు లాగుతానని అంటున్నారండి, ఆ సంగతి నాకు తెలుసు, వాళ్ళ పని అయిపోయింది. మరికొందరు అంటారు, వాళ్ళకు వచ్చిన జబ్బు ఏం జబ్బు అనుకుంటున్నావు, అది తగ్గే జబ్బు అనుకుంటున్నావా? కాదు, ఆ జబ్బు ఇప్పటికే ముదిరిపోయింది, ఆ మనిషి బ్రతకరు. నేను చెప్తున్నానుగా, ఎందుకనంటే ఇలాంటి జబ్బు వచ్చి చచ్చిపోయిన వాళ్ళని నేను చాలామందిని చూసా. అదే జబ్బు ఈ మనిషికి వచ్చింది, ఇప్పుడు ఇక మంచం మీద నుండి లేచే పరిస్థితి లేదు అంటూనే ఉంటారు. నిజమే కదా ఈ మాటలు? ఈ మాటలన్నీ వింటూ నీవు కృంగిపోతూ ఉన్నావేమో. కృంగిపోతున్న వారిని గురించి నా ప్రభు అంటున్న మాట, ఏ దిక్కు లేని పిల్లలారా, మీరు గనుక ఇప్పుడు దేవునికి ప్రార్థన చేస్తే ఎవరు దిక్కు లేని వాళ్ళు. ఆమేన్. మాకెందుకు లేదండి, అన్నదమ్ములు మూడు మంది ఉన్నారు, ఎందుకు ఉపయోగపడతారు? బ్రతకుండగా సహాయం ఏం చేయరు, దెప్పి పొడుస్తారు, చచ్చిపోయిన తర్వాత మాత్రం శవం దగ్గరకు వచ్చి ఏడుస్తారు. ఉపయోగమా? చూసిన వాళ్ళందరూ అమ్మమ్మమ్మ ఏం ఏడుస్తున్నాడమ్మా, ఎంత ఏడుస్తుందమ్మా, ఎంత ప్రేమ అమ్మ. బ్రతకుండప్పుడు ఏమైందా ప్రేమ? ఎవడు ఎవడు భారాన్ని మోయడు, గుర్తుపెట్టుకో. నా దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపడు. నీ ఒంటిలో ఆరోగ్యం అంతా పోయినదా? నీ చేతిలో రూపాయి జారిపోయిందా? నీకున్న పరువంతా కొట్టుకుపోయిందా? ఈరోజు నువ్వు కన్నీటి ప్రవాహంలో ఉండి నా ప్రభువు మాటలు వింటున్నావా? అయితే నీతోనే నా దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వెప్పుడైతే ఆయన వైపు తిరిగి ఆయనకు ప్రార్థన చేస్తావో, ఇప్పటి వరకు నీ ప్రార్థన అందరూ తృణీకరించారు. అప్పుల ఊబిలో ఉన్న నీవు మరొకరి దగ్గరికి వెళ్ళి అప్పు అడిగావు, ఊరకే అడగల, అప్పు అడిగావు. నువ్వు అడిగిన ఆ ప్రార్థన, లేదయ్యా నేను ఇవ్వలేను, వెళ్ళిపో, నీ వల్ల కాదు వెళ్ళిపో, నువ్వు ఇవ్వలే వెళ్ళిపో అన్నారు. వాళ్ళు నీ ప్రార్థన నిరాకరించారు. ఒక వైద్యుని దగ్గరకు వెళ్ళావు, జబ్బు ముదిరిపోయింది, అయ్యా ఏ విధం చేతనైనా డాక్టర్ గారు మీరే బ్రతికించాలి, ఎంత డబ్బైనా పర్వాలేదు అంటున్నావు. కానీ అక్కడ వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? మేమేమీ చేయలేమండి, జబ్బు ముదిరిపోయింది, ఇక మీరు ఇంటికి తీసుకుని వెళ్ళిపోండి. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు, నీకు ఉద్యోగ సహాయము చేసేవారు లేనప్పుడు, నీకు సంతానము అనుగ్రహింపబడినప్పుడు, నీ బ్రతుకులో సంతోష సమాధానాలు లేనప్పుడు, రోగములతో నలిగిపోయావో, నువ్వు ఏ విధము చేత నలిగిపోయి ఉన్నావో, దేవుడు ఈ రోజున నీకు ఆసన్నుడుగా ఉన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా.
ఆయన మనలో ఎవనికి దూరముగా లేడు. ఈ రోజున మనం బ్రతుకున్నామంటే ఆయన మనతో ఉన్నాడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆత్మకూరులో జనవరి రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో జనవరి నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
విజయవాడలో జనవరి ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
కర్నూలులో జనవరి తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
రేపల్లెలో జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, చేపల మార్కెట్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. ఖమ్మంలో జనవరి పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. గుంటూరులో జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. ఒంగోలులో జనవరి ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
డోన్లో జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నంద్యాలలో జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. పెద్ద డోర్నాలలో జనవరి ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచెర్లలో జనవరి ఇరవై ఐదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
తాడేపల్లిగూడెంలో జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram.
విశాఖపట్నంలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పది సంవత్సరాలు అవుతుంది పెళ్ళి అవి. ఫస్ట్ పాప పుట్టిందన్నమాట. నేను అనుకున్నానయ్యా, మా పాపకి బాబు ఇస్తే నేను నీకు ఐదు వేల రూపాయలు టీవీ స్పాన్సర్ చేస్తానన్నాను. దేవుడు అలాగే మా పాపకి చక్కనేని బాబునిచ్చాడు అన్నమాట, పండంటి బాబునిచ్చాడు. నేను అన్నట్టుగా ఐదు వేల రూపాయలు నేను స్పాన్సర్ చేశాను. దేవుడు నాకు గొప్ప కార్యాలు చేశాడు.